హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా AP ప్రజలకు గుడ్ న్యూస్, ఎల్లుండి వారందరి అకౌంట్లో డబ్బులు జమ అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఎవరెవరికి డబ్బులు అమౌంట్లో వేస్తున్నారు ఏంటి అనేది మనం క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసినట్లయితే ఈ వీడియో మరికొంతమందికి అయితే ప్రమోట్ అవుతుంది. ఇంతవరకు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ పథకాలకు సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడ ఏది చూడండి ఫ్రెండ్స్, పలు సంక్షేమ పథకాలకు అర్హత ఉండి పేమెంట్ ఫెయిల్ అయిన వారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. ఇలాంటి వారితో పాటు గ్రీవెన్స్ క్లియర్ అయ్యి కొత్తగా నవరత్నాలకు అర్హత పొందిన వారికి జనవరి ఐదవ తేదీన అకౌంట్లో నగదు జమ చేయనుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇకపోతే వీటితో పాటు కొత్తగా మంజూరైన పెన్షన్లు, బియ్యం కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు, ఇళ్ల పట్టాలను కూడా లబ్ధిదారులకు అందించాలని కలెక్టర్లతో సమీక్షలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఆదేశించారు. అలాగనే మినీ సరుకు రవాణా వాహనదారులకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. అయితే వార్షిక జీవిత పన్ను స్థానంలో త్రైమాసిక పన్ను విధానాన్ని వారి విజ్ఞప్తి మేరకు అమల్లోకి తీసుకొస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీనితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షకు పైగా ఉన్న మినీ సరుకు రవాణా వాహనాలకు ఊరట దక్కింది. ఇక ఈ నిర్ణయంతో ఇకపై ఒక్కసారి పన్ను మొత్తం చెల్లించాల్సిన అవసరం లేకుండా ఏడాదికి నాలుగు వాయిదాల్లో పన్ను చెల్లించవచ్చు. చూశారు కండి, మొత్తం మీదుగా ఐదో తారీఖునైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ద్వైవార్షిక చెల్లింపుల రూపంలో అర్హులై ఉండి ఏదైనా కారణం చేత అమౌంట్ పడలేని వారికి అయితే ఐదో తారీఖునైతే ద్వైవార్షిక చెల్లింపుల రూపంలో అయితే వారందరికీ అమౌంట్ అయితే జమ చేయనున్నారు. అంటే అమ్మఒడి కానీ, లేదా ఆటో వాళ్ళకి డబ్బులు కానీ, లేదా చేయూత, అలాగనే ఏదైనా సరే ఆ నవరత్నాల్లో ఎన్ని పథకాలు అయితే ఉన్నాయో అన్ని పథకాలకు సంబంధించి అర్హులై ఉండి కూడా వారికి డబ్బులు రాని పక్షంలో వారందరికీ కూడా రేపు ఐదో తారీఖున అకౌంట్లో నేరుగా బటన్ నొక్కి జమ చేస్తారు ద్వైవార్షిక చెల్లింపుల రూపంలో. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్ ఇలాంటి అప్డేట్స్ కోసం.